వచ్చినటువంటి, అంటే వాళ్ళు ఇంతకు ముందు కూడా గతంలో కూడా వచ్చేటటువంటి సాయి బంధువులు, సాయి బిడ్డలు. వాళ్ళు ఏమి ఆశించకుండా, ఏం ఆశించకుండా వాళ్ళు వచ్చి మనం పిలిచిన, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వాళ్ళు వచ్చి మన మందిరానికి వారి యొక్క సేవలు కూడా ఇస్తున్నారు. వారికి వారి కుటుంబాలకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని పని బాబా గారిని నేను ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉంటాను. వాళ్ళంటే నాకు ఒక సదభిప్రాయం ఉంది. వాళ్ళిద్దరంటే నాకు ఒక రకమైనటువంటి ఒక ఒపీనియన్ అనేటటువంటిది నా మైండ్లో నాకు బాబా గారు ఇచ్చున్నారు. ఓం సాయిరామ్. అదేవిధంగా తబలా సోదరులకి కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మనం ఇదే విధంగా మన ఈ యొక్క సాయి సామ్రాజ్యంలో మనం ఇదే విధంగా ముందుకు పోతాము. దానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు అనేటటువంటిది మాకు ఈ మందిరానికి చాలా అవసరం కూడా, ఈ గ్రామానికి కూడా. ఇకపోతే ఈరోజు చూడండి, మనం మాస్టర్ గారు, భరద్వాజ మాస్టర్ గారి యొక్క 87వ జయంతి. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మాస్టర్ గారు ఎవరు, ఇక్కడ ఎవరు ఈ ఫోటో పెట్టుంటారని చెప్పి నన్ను చాలా మంది కూడా ఇక్కడ అడుగుతుంటారు. అంటే వాళ్ళకి విషయం తెలియక, అంటే విషయం తెలియదు కాబట్టి మేము చెప్పాల్సినటువంటి మేము చెప్పాల్సింది కాబట్టి మేము ఈ విధంగా వారి గురించి మేము చెప్తూ ఉంటాం. అదేవిధంగా ఈసారి చూడండి, కార్తీక సోమవారం, అదేవిధంగా మాస్టర్ గారి యొక్క జయంతి. నాకైతే 3 రోజుల నుంచి ఒక రకమైనటువంటి దిగులు, ఆవేదన, బాధ. ఎందుకు కార్యక్రమం జరగద్దో లేదో, మాస్టర్ గారికి మనం చేస్తామో లేదో, ఈ విధంగా వాళ్ళు చూస్తే భజన చేసేటటువంటి బుజ్జి గారు అయితేనేమి, రామ్మోహన్ గారు కూడా, వాళ్ళు కూడా ఏంటంటే వచ్చేదానికి ఎంత సంసిద్ధంగా ఉన్నారంటే, వాళ్ళే నాకు ఫోన్ చేసి ఇది సాయి అని చెప్పంటే, మనం ఏ సంకల్పం పెట్టినా సాయి ఈ మందిరంలో ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ అనేటటువంటి
కిందకి రానియండి, కిందకి రానియండి.
చేసుకుని వెళ్తున్నారు. రాత్రి నిన్నంతా కాస్త రకంగా ఉంటుంది లైట్.
నవ్వాలి కదా.
రాత్రి 12:30 1 గంటకి నేను బయటకు వచ్చేసాను. వచ్చి చూసుకున్నా, చుక్కలు ఉన్నాయి.
అది పైకి పోవాలి.
ఆనందంగా పోయి మాస్టర్ గారి ఫోటోకి దండం పెట్టుకొని నేను మాస్టర్ గారి ఫోటోకి కూడా బాగా నేను దండం పెట్టుకొని, అదే ప్రకృతి బాగా సాయినాథుల వారికి
నేను పొట్టిదాన్ని కదా. మంచి మాలలు, పూల మాలలు.
మాస్టర్ గారికి కూడా తులసి మాల తేకూడదా?
ధన్యవాదాలు చెప్పుకొని నేను పడుకున్నాను.
మాస్టర్ గారికి కూడా తెచ్చుంటే బాగుండేది.
అదేవిధంగా మనము మనకి మాస్టర్ గారు ఎవరు, భరద్వాజ మాస్టర్ గారు ఎవరు
తులసి వాళ్ళ
బాగా జరిగింది ఈరోజు, భలే జరిగింది.
అనేటటువంటిది ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళకి, మీకు గ్రామస్తులకి కొంతమందికి తెలియకపోవచ్చు, చెప్పాల్సిన బాధ్యత నాకు.
భక్తులు లేరనే కానీ బ్రహ్మాండంగా జరుపుకున్నాడు. భజన ఆయనకి ఎంత ఇష్టమో భజనని బ్రహ్మాండంగా పాడిపించుకున్నాడు.
అంతా చెప్పాలంటే రోజు ఒక 15-20 నిమిషాలు చెప్తాను, అందరూ దయచేసి కూర్చోండి.
మాస్టర్ అంటే ఆయనకి ఇష్టం. మాస్టర్ అంటే
భజన పాటలు అంటే కూడా ఆయనకి ఇష్టం బాబాకి, బాగా పాడించుకున్నాడు.
అందరూ దయచేసి వినండి, ఎవరో డిస్టర్బ్ చేయబాకండి విషయాన్ని.
మీరు లేకపోతేరా ఫస్ట్ నుంచే.
ఓం సాయిరామ్.
నేను అన్నం తీసుకురావుతాను,
భరద్వాజ మాస్టర్ గారు బ్రాహ్మణ వంశంలో పుట్టారు.
ఫోటో తీసేస్తాను.
వీరు పుట్టింది చీరాల ఏరియా, చీరాల బాపట్ల ఏరియాలో జన్మించడం జరిగింది. వీరు తల్లిదండ్రులకు ఏడవ సంతానం. ఆఖరి వీళ్ళందరూ కూడా కొంతమంది వీళ్ళ సంతానంలో ఉండేటటువంటి వాళ్ళల్లో ఒకరు వేదవ్యాస, వాళ్ళ బ్రదర్, ఆయన సోదరుడు. ఆయన ఎవరో తెలుసా? IAS collector. IAS collector ఆయన అన్న. ఈయన చిన్నప్పుడు అంత బాగా చదివేటటువంటి ఆయన కాదు, అంత బాగా చదివే అల్లరి, కాస్త అల్లరిగా ఉండేటటువంటి ఆయన. అల్లరిగా ఉండేటటువంటి ఆయన అయితే కొద్ది రోజులకి యుక్త వయసు, అడాల్సెన్స్ పీరియడ్ వచ్చేలేకే అందరూ చూసి, అందరూ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా, ఇంద్ర నువ్వు అల్లరి చిల్లరగా తిరుగుతున్నావు, నువ్వు ఈ విధంగా ఏదో ఒక ఉద్యోగం చేయాలి కదా, బాగా చదువుకుంటే కదా అని చెప్పని అనుకుంటే ఈ చెవితో ఏంటో ఈ చెవితో వదలటం అనేటటువంటి దాంట్లో ఉంటే వీళ్ళు షిరిడీకి తీసుకెళ్ళాడు. ఎవరు? వాళ్ళు సోదరుడైనటువంటి వేదవ్యాస గారు. అంటే ఇదేమి నేను పుస్తకం చూసి చెప్పేది కాదు, నాకు ఆయనతో తిరిగినటువంటి స్నేహితులు, స్టూడెంట్స్ చెప్పినటువంటి నా మైండ్లో ఉన్నాయి, అవి చెప్తున్నాను. షిరిడీకి వెళ్ళి సమాధి కింది దండం పెట్టేది వినాలి. సమాధి కింది మీరు దండం పెట్టేది, అందరూ దండం పెట్టేది ఏంది, భక్తులేంది అనేటటువంటిది ఎవరైనా అనుకునేటటువంటి. కానీ ఆయన దాంట్లో వాళ్ళ సోదరుడు బాబా దగ్గరికి తీసుకెళ్తే ఈయన అటు పోయాడు, వాళ్ళ అన్నతో పోయాడు, వచ్చేసాడు రూమ్లోకి. వచ్చి వాళ్ళ అన్న పడుకున్నాడు. పడుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ అన్నకి చెప్పకుండా.